శేఖర్ గారు, నాకు రెండు క్వశ్చన్లు అండి. అంటే కథ మీరు ఫస్ట్ నుంచి ఉన్నారా? కథ డైరెక్టర్ చెప్పినప్పుడు మీరు అంటే కథ మీద ఇంట్రెస్ట్ తోటి సినిమా స్టార్ట్ చేశారా, లేకపోతే సుధీర్ కోసం చేశారా?
లేదండి, ఇది ఏమైందంటే నాకు ఒక ప్రొడ్యూసర్ డబ్బులు ఇచ్చేది ఉంటే ఆయన ఆఫీస్కి వెళ్తే ఆయన నాకు అన్న ఒక లైన్ ఉంది, మంచి కథ ఇది, ఒకసారి వినండి అన్న, ఎట్లాగన్నా వచ్చారు కదా అంటే సరే అని విన్నాను. విన్నా అంటే ఒక లైన్ చెప్తారు కదా ఫస్ట్ నేను 5-10 మినిట్స్ ఇలా ఇలా ఉంటుంది అని, దాని పరంగా బాగానే ఉంది. ఇక హీరోస్ ఎవరు ఏంది అనుకుంటున్నారంటే ఈయన రైటరు ఆయన అంటే ఆయనను చూశాను ఫస్ట్. ఆయన నరేష్ అనగానే నేను డెఫినెట్గా అరే ఈయనకు ఫస్ట్ మూవీ ప్రాబ్లం అయింది అది లేదన్న ఆయన కథనే కథ తీసుకొని మనం వేరే డైరెక్టర్తో చేద్దాం అన్నాడు. సరే వేరే డైరెక్టర్ ఓకే అనుకొని మేము కూడా ఏమన్నా సరే లైన్ ఇది ఇది సో ఎట్లా ఇది మీరు చెప్పింది కదా ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అంటే సార్ నేను ఒక 45 ఏమంటారు దాన్ని మినిట్స్ అంతనే రాశాను, ఇంకా మిగతాది మీరు రైటర్స్ని ఇస్తే నేను కూర్చొని డెవలప్ చేసి ఇస్తాను ఒక 20 డేస్లో అన్నారు. అంటే సరే నేను ఆలోచించి చెప్తా 2 డేస్ తర్వాత, మరి హీరో అనుకుంటున్నారు అది ఇది అని అంటే డైరెక్టర్ని వేరే వాళ్ళని కల్పించారు. ఆ డైరెక్టర్స్ కూడా కొత్తోళ్ళు, నేను ఇంతకుముందు కొత్త వాళ్ళతో <laughs> వర్క్ చేసి నాకు ఒక ఇబ్బంది అయితే నేను వద్దులే అని నేను ఆలోచిస్తున్న టైంలో హీరో అంటే ఇంక ఇద్దరు ముగ్గురు ఆప్షన్స్ ఉండే, ఇద్దరు పెద్దోళ్ళు ఉండే. ఈయన సుధీర్ గారు వాళ్ళిద్దరికన్నా చిన్నగా ఉండే. అయితే నాకు generally see that's what I'm very, నేను చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చినానండి. కష్టపడేటోళ్ళు అంటే నాకు ఇష్టం, వాళ్ళని కన్సిడర్ చేద్దామని ట్రై చేసాను. లేకపోతే నాకు చాలామంది పెద్ద హీరోల ఫ్యామిలీస్ వాళ్ళ పిల్లలు చాలామంది తెలుసు నాకు, నేను పోవచ్చు అప్రోచ్ అవ్వచ్చు. కానీ ఇలాంటి రోలు నాకు అనిపించింది ఏంటంటే సుధీర్ can do it. ఎందుకంటే ఆయన హంగర్, ఆ చిన్న వచ్చిండు కాబట్టి ఆ హంగర్ ఉంటుంది. అంటే ఆ రోల్ని చూసినప్పుడు మనకి ఈ హీరో చేయగలుగుతాడు హీరో అని నాకు జడ్జిమెంట్ ఉంది. ఎందుకంటే నేను చాలామంది సినిమాలు చూసి చెప్తుండే, ప్రివ్యూలకు పోయి చెప్తుండే ఈ సినిమా ఆడదు <laughs> ఆడుతున్నా, నేను ఆల్మోస్ట్ 90% కరెక్ట్ ఉండే దాంట్లో. సో నేను అట్లా సుధీర్ గారు అనగానే నేను ఓకే అన్న, ఆయనకి ఇది స్టోరీ నచ్చిందని ఆయన కూడా ఇంట్రెస్ట్ ఉండే ఓకే అని. ఇంకా అప్పుడు
అంటే మీరు చెప్తూ 40% స్టోరీ ఉంది, 40% స్టోరీతోటే మేము ఓకే చేసాం అంటున్నారు. అంటే సుధీర్ కూడా హీరోగా వచ్చినప్పుడు కూడా 100% కంప్లీట్ సుధీర్ కూడా లైన్ ఒప్పుకుని వచ్చాడు.
అంతే లైనే సార్, లైనే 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 ఫుల్ ఫ్లెజ్ లేదు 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 ఫుల్ ఫ్లెజ్ లేదు.
ఫుల్ స్క్రిప్ట్తో రాలేదు, ఫుల్ స్క్రిప్ట్తో కూడా రాలేదు. మీరు షూటింగ్ ఫుల్
అది ఒక స్కామ్ అయింది సార్, నాతో స్కామ్ అయింది. అది ఏమైందంటే సుధీర్ యాక్చువల్లీ ఆ ప్రొడ్యూసర్స్కి డేట్స్ ఇచ్చాడంట. అది ఈ ప్రొడ్యూసర్కి ఎన్ని సినిమాలు చెప్పినా ఆయన నచ్చలేదంట. ఈ పర్సన్స్ స్క్రిప్ట్ చెప్పంగానే ఆయన నచ్చిండంట. అప్పుడు నా డబ్బులు ఇస్తాను నాకు ఆఫీస్ పిలిచి నాకు ఈ స్టోరీ చూపించారు. ఇది ఆయన్ని ఒప్పుకున్నాడు, చెప్పిన నరేష్ ఒప్పుకున్నాడు, ఇది నేను డెవలప్ లేదన్న. తర్వాత నాకు ఎప్పుడు చెప్పారంటే రాసుకుంటా రాసుకుంటా సుధీర్ రైటర్ కూడా ఉండే, మా రైటర్ నేను ఇద్దరిని పెట్టా, అందరు రైటర్ టైంలో చెప్పిన ఎందుకు ఇంత స్క్రిప్ట్ ఎందుకు లేదు అంటే అన్న అది సారు నాకు ఆయన ఏ స్టోరీ నచ్చలేదంటే లాస్ట్ సుధీర్ వేరేలో డేట్స్ ఇస్తాడంటే నన్ను తీసుకుపోయి కల్పించిండు. అప్పుడు ఏది చెప్పాలి నా దగ్గర 2 స్టోరీలు ఉండే, ఒకటి చెప్పినా ఆయన నచ్చలేదు, ఇంకోటి ఇది అట్లనే చెప్పేసిన నచ్చిండు అని చెప్పారు. అది ఆ స్టోరీ ఇంకా నన్ను ఇరికిచ్చారు అందులో. సో ఇది జరిగింది. సో నేను అది డెవలప్ చేయించుకున్నాను. ఈవెన్ ప్రీ ప్రొడక్షన్ 5 months వరకు ఆఫే రాశారు.
కానీ ఆ సెకండ్ హాఫ్ వాళ్ళకి వస్తలేదు. సో క్యారెక్టర్స్ ఆర్క్ అవన్నీ మనకు చాలా ఇంపార్టెంట్ కదా, అవి వస్తలేకుండా ఇక డిలే అవుతుంది. సుధీర్ గారికి లేట్ అవుతుంది, 6 మంత్స్ వెయిట్ చేస్తున్నారు. డైరెక్టర్ ఏమంటే కండిషన్ అంటే ఆయన నేను సినిమా ఫినిష్ చేయక చెయ్యొద్దు అని ఏ సినిమాలు. ఆయననేమో నాకు ఏం చేయట్లేదు సార్ అంటే ఇంకా మేము సరే ఫస్ట్ హాఫ్ అయినా కానీ స్టార్ట్ చేసేద్దామని స్టార్ట్ చేసాం. అది అయిపోయినాక నేను లాక్ అయిపోయినా బేసికలీ. సో నాకు తర్వాత బడ్జెట్లు ఎక్కువైపోయి ఆయన అన్ప్రొఫెషనలిజం చాలా కష్టమైంది.
సో ఇప్పుడు మీరు కంప్లీట్ చేస్తున్నారా, వేరే డైరెక్టర్ని పెట్టుకున్నారా? అంటే ఎంతవరకు కంప్లీట్ అయింది ఇప్పటివరకు?
నాకు ఇప్పుడు 100% ఫినిష్ అయింది. ప్యాచ్ వర్క్స్ ఉంటాయి. ఓకే. అండ్ నాకు చాలా మంచి టీం దొరికిండ్రు వాళ్ళు. I think
అంటే మీరు ఫస్ట్ టైం డైరెక్టర్ పేరు కూడా లేకుండా పోస్టర్ రిలీజ్ చేశారు కదా, అంటే డైరెక్టర్ పేరు ఎందుకు?
అదే సార్, నేను ఇప్పుడు డైరెక్టర్ అనేది ఇంపార్టెంట్ కాదు సినిమాకి. నాకు అనిపించింది ఏంటంటే ఆయననే లేడు, ఆ స్థాయి ఇచ్చినప్పుడు ఆ స్థాయి పర్సన్ ఎలా బిహేవ్ చేయాలి. ఇప్పుడు we marry person, you can't doubt your wife, own wife or husband when you enter relationship. అందరినీ డౌట్ పెడతా ఉంటే సరే వాడు వీడు వీడు అందరికి అయ్యే వరకు సినిమాలో మేము డీప్లోకి వెళ్ళిపోయాం. తర్వాత తిరిగి వచ్చి చూస్తే ఇక్కడ మిస్టేక్ ఇక్కడే ఉంది. సో అది జరుగుతుంది సార్, చాలామందికి సినిమాలు ఆగిపోతాయి బేసికలీ. నేను ఆగకుండా చేశాను, నేను ఏది చేశానో అది హానెస్ట్గా సినిమాని బయటపడేసాను. ఇంత వీళ్ళందరి లైఫ్ ఒక 100 మెంబర్స్ అట్లీస్ట్, అందులో కొంత వాళ్ళు ఉన్నారు, పాత వాళ్ళు ఉన్నారు, బట్ కొత్త వాళ్ళు basically they deserve to be movie to come up. And ఇలానే సినిమాలు ఆగుతూ ఉంటే మనము ఎవరో ఒకరు ధైర్యం చేయకుంటే కాదు. నాకెందుకు అవుతుందో నేను అనుకున్నాను, but okay maybe I'm the first one and new one. So ఆమెకు కూడా చాలామంది ఫోన్లు చేశారు ఇండస్ట్రీ నుంచి, అట్టెట్లా నువ్వు ప్రొడ్యూసర్కి సపోర్ట్ చేస్తావని. ఆమె actually she stood by me. So నా రెస్పాన్సిబిలిటీ ఇంత పెరిగింది. చాలామంది కొత్త వాళ్ళు, కొత్త టీంలో వాళ్ళు నాతో ట్రావెల్ చేస్తున్నారు సెకండ్ మూవీ వేరే మూవీ కోసం. నా బాధ చూడలేక వాళ్ళు నా ముందుకొచ్చి హెల్ప్ చేశారు. నేను స్టోరీని ఆపిన తర్వాత 9 మంత్స్ కూర్చొని మళ్ళీ ఆ సెకండ్ హాఫ్ వాళ్ళు ఫినిష్ చేయండి, వాళ్ళు రాయింది సరిగా రాయింది నేను కరెక్ట్ చేసుకొని, మీరు బిలీవ్ మీ it's first ఆ ఫస్ట్ దానికి everybody who heard it, who saw it, they all said అసలు సినిమా ఆపినందుకు నువ్వు లక్కీ, నువ్వు చేసినందుకు చాలా మంచిగా వచ్చింది. So I'm also confident about the output now.